నమస్కారం అండి. నా పేరు సరోజినీదేవి, గోరంట్ల సరోజినీదేవి. మాది ఒంగోలు అండి. మా వారు బిజినెస్, పౌల్ట్రీ బిజినెస్ చేస్తారు. మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ JKR గారి దగ్గరికి వచ్చాము. టీవీలో వారి ప్రోగ్రాం చూసి మాకు నచ్చి రావాలనిపించి, కొన్ని సమస్యల వల్ల బిజినెస్లో బాగా లాసెస్ వచ్చి, ఆయన కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ అంటే వేరే ఏం లేదండి, డ్రింకింగ్ ఉంది బాగా, అది మాన్పిస్తారేమో అనే ఆశతో వచ్చాము. కానీ వచ్చిన తర్వాత ఒక్కరోజేనండి, రెండో రోజు నుంచే మానుకున్నారు. కంప్లీట్గా హ్యాబిట్ అనేది పోయింది. బిజినెస్ కూడా మాది బాగానే ఉంది. ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు అప్పుడు తీరిపోయాయి. మేము చాలామందికి కూడా అడ్వైజ్ ఇచ్చాం, వెళ్తే మంచిది, మీకున్న ఏ సమస్యలైనా అక్కడికి వెళ్తే పోతాయి, ఎవరైనా మీ సమస్యల కోసం ఆయన దగ్గరికి వెళ్తే మీకు అన్ని పరిష్కారాలు దొరుకుతాయి.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. రుద్రాక్ష ధారణ ఎంతటి అద్భుత ఫలితాలు తెచ్చిపెడుతుందో తెలిస్తే ధరించకుండా ఎవ్వరూ ఉండరు కాక ఉండరు. సహజంగా రుద్రాక్ష అంటే శివుని యొక్క కంటి నుంచి జాలువారిన నీటి బిందువు ద్వారా ఉద్భవించిన ఈ రుద్రాక్ష మొక్కలు, వాటి నుంచి ఉద్భవించినవే ఈ రుద్రాక్ష. అందుకనే శివస్వరూపముగా అందరూ చెప్పుకుంటారు. ఎవరైతే రుద్రాక్ష ధారణ చేస్తారో వారికి శివానుగ్రహంతో పాటుగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, పార్వతీదేవి అనుగ్రహం, సూర్యగ్రహం యొక్క అనుగ్రహం, గణపతి అంటే లంబోదరుడైన ఆ గణనాథుడి యొక్క అనుగ్రహం కూడా మనకి కలిగి తీరతాయి అని చెప్తున్నారు మన పెద్దలు. ఎవరి మెడలో అయితే ఈ రుద్రాక్ష ధారణ చేస్తారో వారికి ఆరోగ్యము, అలాగే ఐశ్వర్యము. ఎందుకంటే ఈశ్వరుడు ప్రసాదించే ఐశ్వర్యం ఇంత అంతా కాదు కదా. ఆ తండ్రి యొక్క కరుణ మన పైన కలగాలి అంటే రుద్రాక్ష ధారణ చెయ్యాలి అని చెప్తూ ఉన్నారు. వారు విష్ణు భక్తులైన శివభక్తులైనప్పటికీ కూడా రుద్రాక్ష ధారణ చేయటం వల్ల సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితో పాటుగా ఆ lakshmi devi కూడా ప్రసన్నమై మన కోర్కెలు తీర్చుతారు అని చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి గృహిణి, గృహస్థుడు రుద్రాక్ష ధారణ చెయ్యాలి. చిన్న చిన్న నియమాలతో చేసినట్లయితే మీకు ఆ రుద్రాక్ష ధారణ వల్ల మంచి ఫలితాలు వస్తాయి. చాలామంది రుద్రాక్ష ధారణ స్త్రీలు చేద్దామని భయపడుతూ ఉంటారు. వాస్తవానికి స్త్రీ పురుష భేదం లేదు. పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వరులు, వారి స్వరూపమైన ఈ రుద్రాక్ష ధారణ ఎవరైతే చేస్తారో వారి కోరిన కోరికలతో పాటుగా పంచభూతాలు కూడా మనకి అనుకూలంగా ఉంటాయి. మానవ జీవితం సజావుగా సాగిపోతుంది. కాబట్టి రుద్రాక్ష ధారణ ఒక సాధువులు, సన్యాసులు, యోగులు, ఋషులే కాకుండా గృహస్థులు కూడా, సామాన్య మానవుడు కూడా ధరించవలసిన వస్తువు ఈ రుద్రాక్ష.
రుద్రుడు కంటి నుంచి ఉద్భవించిన ఈ రుద్రాక్షని ఎవరైతే ధరిస్తారో వారు సర్వసౌఖ్యాలతో పాటుగా వారి కోరిన కోర్కెలు తీర్చుకుని ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. కానీ ఈ రుద్రాక్ష ఒక్కొక్క అనారోగ్యానికి సైంటిఫిక్గా ఒక్కొక్క రుద్రాక్ష ఉంటే, అలాగే మన సమస్యలను బట్టి కూడా రుద్రాక్ష ధారణ చేసే ఒక పద్ధతి కూడా ఉంది. అలాగే విఘ్నాలు తొలగిపోవాలంటే ఒక రుద్రాక్ష, ఇలా రకరకాలుగా దాన్ని డివైడ్ చేసి ఇస్తూ ఉన్నాం. కాబట్టి వారి జాతకరీత్యా ఏ రుద్రాక్షలు వేసుకుంటే వారికి అఖండ విజయ ప్రాప్తి కలుగుతుందో తెలుసుకుని వేసుకున్నట్లయితే మరింత ఫలితం వచ్చి తీరుతుంది. రుద్రాక్షకి ఎటువంటి చెడు ఫలితం ఉండదు. మీరు ఏ రుద్రాక్ష వేసినప్పటికీ కూడా నెగిటివ్ ఫలితాలు రావు. మరిన్ని మంచి ఫలితాలు రావాలి అంటే మన జాతకరీత్యా సమస్యలను బట్టి, మనకున్న గ్రహణ గ్రహణాలను బట్టి, గ్రహాల యొక్క పరిస్థితిని బట్టి మనం రుద్రాక్ష ధారణ చేసినట్లయితే మరింత ఫలితాన్ని పొందగలుగుతాం. మేము చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా జేకేఆర్ bhakti టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.